నమస్కారం, అస్సలం అలైకుం. నా పేరు మిద్దె akbar బాషా, చాగలమర్రి, ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీ. విషయం ఏమంటే, గత వారం పది రోజుల నుంచి ఆళ్ళగడ్డలో ఒక చికెన్ షాపు మీద ఒక ఇష్యూ నడుస్తుంది. ఆయన నిజాయితీగా వ్యాపారం చేసుకుంటే దానికి అధికారులు ఎవరే కానీ అడ్డు చెప్పరు. రాష్ట్రంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. అందులో ఎవరి జోక్యం లేదు. అందరూ హ్యాపీగా ప్రభుత్వం మారినప్పటి నుంచి కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వ అధికారులు ఇంకా సెటిల్ కాలేదు కాబట్టి అందరూ హ్యాపీగానే ఉన్న కాడికి అన్ని వ్యాపారాలు కానీ ఏదైనా చేసుకుంటున్నారు. దేవుని దయ వల్ల కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాలాంటి వాళ్ళు బతికి ఉన్నారు ఈరోజు. లేదంటే కుటుంబ పరంగా చావాల్సిన రోజులు కూడా వచ్చినాయి మాకు, అది అందరికీ తెలిసిందే. ఇంకా నెక్స్ట్ విషయం ఏమంటే, మా ఆళ్ళగడ్డ గురించి, మా M.L.A గారి గురించి, మా M.L.A గారి భర్త అయిన భార్గవరామన్న గురించి చాలామంది ఈరోజు ప్రముఖ పత్రిక కూడా సాక్షి చాలా తప్పుడు రాతలు రాసి చిల్లర చేష్టాలు, చిల్లర పనులు చేస్తున్నారు. సాక్షి పత్రిక కానీ, వైసీపీ సోషల్ మీడియా కానీ, పేటిఎం వాళ్ళు కానీ ఐదు రూపాయల కోసమని ఇట్లాంటి చిల్లర చేష్టాలు మానుకోండి. మా M.L.A గారు వారి కుటుంబము ఎలాంటిది అనేది ఆళ్ళగడ్డలోనే కాదు రాష్ట్రం అంతా తెలుసు. మా M.L.A గారు ఐదు రూపాయల కోసము, పది రూపాయల కోసము వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇప్పించుకుంటారు, చెప్తారని చెప్పి నా కొడుకులకి అందరికీ నేను చెప్తాడా, ఎవరైనా సరే నేను భార్గవ రామ్కు కానీ మా M.L.Aకి కానీ లెక్క ఇచ్చినా అని ఎదురుగా వచ్చి చెప్పండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ దగ్గర ప్రూఫ్ ఉంటే తీసుకొని రండి. ఎక్కడైనా సరే ఆళ్ళగడ్డ సెంటర్లోనే కూర్చొని మాట్లాడదాం. అవాకుచులు చవాకులు M.L.A గారి ప్రతిష్టను, భూమా నాగిరెడ్డి అన్న కుటుంబ ప్రతిష్టను దిగజార్చే చేష్టాలు మానుకోండి. రాజకీయాలు రాజకీయంగా చేయండి. మా M.L.A గారు ఆడపిల్ల అయినా కూడా ఆమె చిన్న వయసులోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నా చాలా కష్టపడి, ఎవరు సపోర్ట్ చేయలే, అయిన వాళ్ళందరూ హ్యాండ్ ఇచ్చినారు. చాలా కష్టపడి ప్రజల దగ్గరికి వెళ్ళి ఆమె ఎంత కష్టపడి గెలిచారో మాకు తెలుసు. ఎందుకంటే మేము కూడా ఆమె వెంటబడి తిరిగినాం కాబట్టి.
ఈ కోళ్ల పంచాయతీ ఎందుకు వస్తుంది, ఈ కోళ్ల పంచాయతీ ఎందుకు జరుగుతుంది అనేది మీకు క్లియర్ కట్గా ఒక విషయం చెప్తా. పోయిన ఎన్నికల ప్రచారంలో మా ఎమ్మెల్యే గారు చాగల్మారిలోనే ఈ కోళ్ల పంచాయతీ మీదనే ఒక వీడియో చేసి ఉన్నారు, మాట్లాడి ఉన్నారు. అప్పుడు అప్పుడు వైసీపీ వాళ్ళు ఈ విధంగా చేస్తారని చెప్పి దాన్ని నిర్మూలిస్తా అని చెప్పిన ఆమె ఈ రోజు డబ్బులు తీసుకుంటుంది అని చెప్పడం హాస్యాస్పదం. అది ప్రజలు నమ్మరు. ఎందుకంటే భూమా నాగిరెడ్డి అన్న కుటుంబం ఎట్లాంటిది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అన్న పులి మాదిరి బతికాడు. ఆ పులి కడుపున పుట్టిన పులే ఈ బిడ్డ అఖిలప్రియ గారు. అలాగే భార్గవరామ్ గారు చాలా మంచి వ్యక్తి. ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన లిఫ్ట్ చేసి విషయం అడిగి ఏమి భయపడొద్దు నేనుండా అని భరోసా ఇచ్చే వ్యక్తి ఆయన. అలాగే మా విఖ్యాతన్న కూడా ఇంటికి వచ్చి భరోసా ఇచ్చారు. అలాంటి వ్యక్తుల మీద, అలాంటి కుటుంబం మీద ఈ చిల్లర చేష్టాలు మానుకోవాలా. సాక్షి పేపరు అది ఎవరు చదవరు, ఎందుకంటే దాంట్లో అన్ని తప్పుడు రాతలే ఉంటాయి. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎవరి మీద ఏ ప్రలోభాలు పెడితే ఏ ప్రజలు నమ్ముతారు, ఏయో ఒక అభిప్రాయాలు చెప్తే ప్రజలు నమ్ముతారు అనే కింద ఈ సాక్షి పేపరు ప్రతి ఒక్కరిని విమర్శిస్తుంది. అంతెందుకు రేపటి నుంచి నన్ను కూడా విమర్శిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది సాక్షి పేపరు ఎవరు చదవరు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు. నెక్స్ట్ టైం సాక్షి పేపరు గుర్తుపెట్టుకోవాలా, ఇట్లాంటి తప్పుడు రాతలు రాస్తే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుంది. మేము అధికారం ఉందని చెప్పట్లేదు, అధికారం లేకుండా మేము పులులమే, అధికారం ఉండే పులులమే, మేము ఎవరికి భయపడి బతికేది లేదు. మా ఎమ్మెల్యే గారు ఎవరు సపోర్ట్ చేయకుండా కూడా ఆమెను అరెస్ట్ చేసినా కూడా చంటి బిడ్డను సంకలో ఎత్తుకొని స్టేషన్కు పోయి జైలుకు పోయి వచ్చి పులి మాదిరి నిలబడి ఈ రోజు గెలిచి ఎమ్మెల్యే అయింది. ఆమెకు ప్రతి ఒక్క కష్ట సుఖం ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో ఏ ఊర్లో నీళ్లు ఉన్నాయి, ఏ ఊర్లో నీళ్లు లేవు, ఏ పేద ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఎవరికి ఏ సాయం చేయాలా అని నిరంతరం ఆమె ఇదేంది తహతహలాడుతుంటే సేవ చేయాలా, ప్రజలకు ఇంటికి రావాలా, చిన్నలే పెద్దలే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ సమస్యలు అడిగి నేనుండా అని ధైర్యం చెప్తే మా ఎమ్మెల్యే అయిన అఖిలప్రియ గారి గురించి తప్పుడు రాతలు రాసే సాక్షికి వార్నింగ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఇది ఇంతటితో ఆపేయండి. ఎందుకంటే నీతి నిజాయితీ గల కుటుంబం మీద ఇతడి చిల్లర రాతలు రాస్తే ప్రజలు ఎవరు హర్షించరు, నమ్మరు.
వాళ్ళ కుటుంబం గురించి, నాగిరెడ్డి అన్న గురించి గురించి కానీ, శోభా నాగిరెడ్డి అమ్మ గురించి కానీ, వాళ్ళ కుటుంబం గురించి కానీ తప్పుడు రాతలు రాయడం ధర్మం కాదు. ఆ కుటుంబం చాలా మంచిది, అన్యాయంగా ఎవరి జోలుకు పోరు. వాళ్లకు ఆస్తుపాస్తులు లేక ఇట్లాంటి చిల్లర అంతా తీసుకుంటారని మీరు చెప్తే ప్రజలు ఎట్లా నమ్ముతారు? కోట్లలో ఆస్తి ఉంది వాళ్లకు. ఎవరింటి దగ్గరికి పోయినా కూడా ఆప్యాయంగా పలకరించే భార్గవరావు భార్గవరావు అమ్మన్నకు ఇలాంటి ఆస్వాదించడం మంచి పద్ధతి కాదు. ఎవరైనా కష్టాల్లో కావాలంటే చూడరి, నేను నెంబర్ పెడతా భార్గవ్ అన్నది, మీరు ఫోన్ చేయండి. ఆయన ఎంతమ్మడే రెస్పాండ్ అయ్యి ఏం సమస్య, ఎందుకు ఫోన్ చేసినా, పొద్దున్నే రా, లేదంటే నేను ఉండా ఇప్పుడు రా అని చెప్పే మంచి వ్యక్తి భార్గవరావు అన్న. అలాంటి ఆయన మీద ఇలాంటి చవాకులు పేల్చడం ధర్మం కాదు. సాక్షి పేపర్ కానీ వైసీపీ నాయకులు కానీ గుర్తు పెట్టుకోండి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. మీరు ఎన్ని అభియోగాలు చేసినా ప్రజలు, ఆళ్లగడ్డ ప్రజలైతే నమ్మరు. ఇంకొక విషయం, రాజకీయం రాజకీయం మాదిరి మొగోడు మాదిరి చేయండి ఎవరైనా సరే. ఆమె ఆడపిల్ల అయినా మీకు మొగోడు మాదిరి సమాధానం ఇస్తుంది. ఆమె వెనక్కి తగ్గే ఆమె కాదు. ఎందుకంటే ఆ బ్లడ్ నాగిరెడ్డి అన్న బ్లడ్ ఇట్లాంటివన్నీ చూసినాడు, చాలా చూసి ప్రభుత్వం అధికారంలో ఉండే ఆయన పులిగానే ఉన్నాడు, అధికారంలో లేకుండా కూడా పులిగానే ఎదిరించినాడు. అన్యాయాన్ని ఎదిరించే కుటుంబం ఎవరికన్నా ఉందంటే అది భూమనాగిరెడ్డి అన్న కుటుంబం, మా ఎమ్మెల్యే గారి కుటుంబం. ఇంకొకసారి సాక్షి కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ ఇలాంటి చెత్త పోస్టులు పెట్టుకోవడము, అలాగే దాన్ని షేర్ చేయడము, ఎమ్మెల్యే గారి మీద అయితే కానీ వాళ్ళ భర్త అయిన అన్న భార్గవరాం మీద ఉన్న అయితే కానీ తప్పుడు పోస్టులు పెట్టి చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. సాక్షి మీద లీగల్ గా ముందుకెళ్తాం. దాని మీద పరువు నష్ట దావా కూడా వేయడానికి ఆలోచన చేస్తాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు చాలా గౌరవంగా ఆమె నడవడిక కానీ, ఆమె కట్టుబాట్లు కానీ, ఆమె మాట్లాడే విధానం కానీ చాలా మర్యాదగా చాలా హుందాగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. రాజకీయం చేయాలంటే చేయండి రాజకీయం, ఏ ఎక్కడైనా తప్పు జరిగితే వేలెత్తి చూపండి. కానీ ఇట్లాంటి చిల్లర చేష్టాలు చేయడం పద్ధతి కాదు, ధర్మం కాదు. సాక్షి పేపర్కు ఇంకొకసారి చెప్తున్నా, ఇలాంటి తప్పుడు రాతలు రాస్తే సాక్షి బైకాట్ అనే నిదానంతో ముందుకెళ్తాం. అదేవిధంగా సాక్షి మీద పరువు నష్టం దావా వేస్తాం. ఏ ఆధారం ఉందని ఇలాంటి తప్పుడు రాతలు రాస్తారు మీరు గుర్తుపెట్టుకోండి. తప్పు జరిగితే దాన్ని వేలెత్తి చూపండి. మీరు ప్రతిపక్షం కూడా లేదు, మీకు ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా ప్రజలు చేశారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కడుపులు కొట్టేది, అధికారాన్ని ఉపయోగించి భూములు లాక్కుండేది, లాక్కున్న భూములకు స్వతహాగా సీఎం సపోర్ట్ గా ఉండేది, అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టేది, వాళ్ళు లాస్ట్కు మందు తాగి సచ్చేంత వరకు తెచ్చేది ఒక వైసీపీ ప్రభుత్వమే. అది మీకే చెల్లుబాటు. వైసీపీ అది యువజన శ్రామిక పార్టీ కాదు, రక్తం తాగే పార్టీ. ఆ సాక్షి కూడా సాక్షి కాదు, యాక్షి. గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు నిమిషాల వీడియో కానీ పది నిమిషాల వీడియో కానీ దీని వెనకాల కానీ ముందర కానీ నా మీద ఏదైనా చేస్తే చేసుకోండి, నేను అన్నిటికీ తెగించి ఉండా. ఈ కోళ్ల పంచాయతీ ఎందుకు వచ్చిందనేది ఈ వీడియోకు లింక్ చేసి పెడతాను. మా ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట్లాడిన ప్రెస్ మీట్ వీడియో కూడా పెడతాను. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి పైన కానీ, ఆమె భర్త గారి పైన కానీ, మా అన్న విఖ్యాత్ అన్న మీద కానీ ఎలాంటి అవాకులు చవాకులు పేల్తే చట్టపరంగా ముందుకెళ్తాం, ఎవరికి భయపడం. మీ మాదిరి మేము దౌర్జన్యాలు చేయం, చట్టపరంగానే ముందుకెళ్తాం. చట్టం తన పని తను చేసుకొని పోతాది. ఆళ్లగడ్డ సబ్ జైలు రెడీగా ఉంది. ఇట్లాంటి పోస్టులు పెట్టినా దాన్ని ఎంకరేజ్ చేసిన వాళ్లకు ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఏదన్నా రాజకీయం ఉంటే హుందాగా చేయండి. తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీ కూటమి ఏర్పడినప్పటి నుంచి వైసీపీకి పుట్టగతులు ఉండవనే కింద వైసీపీ ఇలాంటి చిల్లర చేష్టలు చేస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు, మానుకోండి. సాక్షి కూడా హుందాతనంగా రాతలు రాయండి. సాక్షి అంటే సాక్షిగానే ఉండండి, యాక్షిగా రావద్దు. Thank you.
Rowdyism, goondaism పేరుతో మళ్ళీ వైసీపీ నాయకులు ఈరోజు భయభ్రాంతులకు ప్రజల్ని గురి చేయడం జరుగుతుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బంది పడే కార్యక్రమం. అన్నిటికైనా నీచమైంది ఏంటంటే ఆఖరికి చికెన్ షాప్లో కేజీ చికెన్ కింత అనే కమిషన్ ఎమ్మెల్యేకి పోతుంది అంటే ఇంకా సిగ్గుతో చచ్చిపోవాలి అందరూ. చికెన్ షాప్లో కేజీ చికెన్కి కమిషన్, చికెన్ ఆలగడ్డ కింద వస్తే దానికి ఇంత కమిషన్ ఎమ్మెల్యేకి పోతుంది. ఇంత నీచమైన సిగ్గులేని దరిద్రపు రాజకీయాలు వీళ్ళు మాత్రమే చేయగలుగుతారు, వీళ్ళకే చేతనవుతుంది. మళ్ళీ ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న నాయకుల పరిపాలన ఎట్లా ఉంటుందో మేము చేసి చూపిస్తాం. మళ్ళీ ఆ ఎమ్మెల్యే హోదాకి గౌరవం మేము తీసుకొస్తాం. ఇప్పుడు తిరిగే ప్రతి ఒక్క కార్యకర్త దర్జాగా రేపు కాళ్ళు ఎగరేసుకొని వీళ్ళ ద్వారా రేపు పొద్దున వార్డులు కానీ ఈ ఆళ్లగడ్డ పట్టణాన్ని అభివృద్ధి బాటలో మేము తీసుకెళ్తాం.